ఖుషీ మూవీ దీపం సీన్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జరిగింది ఇక్కడే, ఇదే సంఘీ టెంపుల్. ఒకసారి చిన్న చూడండి.
ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది కదా.
గంట కొట్టనికే పోతున్నా ఫ్రెండ్స్.
టాటా బాయ్ బాయ్. మస్తుంది కానీ ఆహ్లాదకరమైన వాతావరణం ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంది. గాలి, ఈ వెదరు, చల్లదనం మంచిగా ఉంది కానీ. ఇదే Sanghi temple. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మనం సంఘీ టెంపుల్ పోతున్నాం ఫ్రెండ్స్. సంఘీ టెంపుల్లో షూటింగ్లు గిటింగ్లు బాగా అవుతాయి. ఆడ సంఘీ టెంపుల్ కిరాక్ ఉంటుంది. చూడండి, లైక్ చేసి చూడండి, కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఏమంటారు చూడండి, హైదరాబాద్లో హైదరాబాద్కు ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సంఘీ టెంపుల్. మస్తు ఉంటుంది, ఏక్ నెంబర్ ఉంటుంది, గుట్ట మీద ఉంటుంది, కొండ మీద పెద్ద టెంపుల్. చూస్తే తెలుస్తుంది మీకు, కళ్ళు చూడండి. సంఘీ టెంపుల్ అంటే చాలా ఫేమస్ హైదరాబాద్లో. ఏమంటారు?
బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ పోతుంటే వెదర్ కూడా
చల్లచల్లగా గాలి వానలు మంచిగున్నాయి. రైట్, ఇవాళ మనం అయితే సంఘీ టెంపుల్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ గుట్ట మీద కనిపిస్తుందా ఇక్కడ? ఇది సంఘీ టెంపుల్. మొత్తం చూపిస్తా చూడండి. ఇక్కడ మస్తు షూటింగ్లు అయినా ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మీకు ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి. పైన గుట్ట మీద ఉంది అది చూడండి ఫ్రెండ్స్. అవి గుట్ట మీద ఉందా? ఇప్పుడు మనం అక్కడికి పోవాలి. ఇట్లా ఏమంటారు, దారికి ఇట్లా ఉంటుంది. ఇట్లా పోయి అట్లా పోయి ఆ గుట్ట మొత్తం చుట్టూ తిరిగితే బండి పైకి పోతుంది. అక్కడికి పోవాలి ఇప్పుడు మనం. పోదాం ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి ఇక్కడ నుంచి. ఇవాళ ఏమంటారు, నాకు జ్వరం తగ్గింది ఫ్రెండ్స్. జ్వరం తగ్గిన వాళ్ళే వీడికి వచ్చినా అన్నట్టుగా. ఇక మనం మళ్ళీ రేపు నుంచి బతుకుబాట పట్టేది ఉంది, అందుకని చెప్పేసి ఇంకోటి మన బిజినెస్ కూడా స్టార్ట్ చేసేది ఉంది కదా ఫ్రెండ్స్. ఒకసారి గుడికి పోయి మంచిగా హ్యాపీగా స్టార్ట్ చేద్దామని వచ్చినాం. సంఘీ టెంపుల్ ఫ్రెండ్స్, ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్, సంఘీ టెంపుల్. అందరు దేవుళ్ళు ఉంటారు. పైన వ్యూ కూడా కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది. పెద్ద కొండ మీద చూపించిన ఫ్రెండ్స్, కొండ మీద ఉంటుంది గుడి. ఇక్కడ షూటింగ్, ఇది షూటింగ్ల స్పాట్. ఇది బాగా షూటింగ్లు అవుతాయి ఇక్కడ. మంచి మంచి మూవీలు షూటింగ్. మీకు ఆ టెంపుల్ చూస్తే గుర్తొస్తుంది ఇక్కడ ఏమేమి సినిమాలు షూటింగ్లు అవుతాయి అనేది. ఇదంతా షూటింగ్ స్పాటే ఫ్రెండ్స్. ఇక్కడ దీని చుట్టుపక్కల కూడా చాలా షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇక్కడ బండికి టికెట్ ఇస్తారు, తీసుకుందాం. బండికి యాభై రూపాయలు టికెట్. పైకి పోవాలి ఇట్లా. నెంబర్, టోకెన్ నెంబర్. ఎన్ని ఎన్ని గంటల దాకా ఉంటుంది టెంపుల్? ఒకటి దాకానా? ఇక్కడ యాభై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, రైట్ స్టార్ట్ అయినాం. యాభై రూపాయలు ఇక్కడ బండి లోపలికి తీసుకొస్తే నడుచుకుంటా కూడా రావచ్చు, కాకపోతే చాలా పైన ఉంటుంది. బండి కూడా రుక్కుతలేదు చూడండి, బాగా పైన ఉంటుంది కాబట్టి బండి తీసుకుపోవాలా, లేకపోతే కష్టం అవుతుంది. మనం మొత్తం టెంపుల్ పై దాకా తీసుకుపోతాం ఫ్రెండ్స్ బండి. ఇక్కడ పెట్టచ్చు, ఇళ్ళకెళ్ళి కూడా పోవచ్చు. ఈ లోపల ఇది ఉంది కదా, అట్లా కూడా పోవచ్చు. మనం ఏంటంటే పైకి పోదాం, చక్కగా పైకి పోదాం. ఈ కార్ వస్తుంది కదా, పైకి పై దాకా పై దాకా పోతుంది. బాగుంటుంది టెంపుల్ కూడా. ఒక తీరులో వస్తుంది. వచ్చేసినాం ఫ్రెండ్స్ పైకి. ఇదంతా పార్కింగ్. ఇక బండి లోపల పెట్టి పోవాల. చూడండి ఫ్రెండ్స్ టెంపుల్, ఇదంతా టెంపుల్, ఇదంతా పార్కింగ్. లోపలికి పోదాం, లోపల నుంచి చూపిస్తాను మీకు అర్థమవుతుంది. ఇదంతా వ్యూ. మనం టెంపుల్ పోయి వచ్చిన తర్వాత వ్యూ చూద్దాం. మనం ఇంతకుముందు ఇట్లకెళ్ళి వచ్చినాం ఫ్రెండ్స్, బండి దీని ముందుకెళ్ళి వచ్చింది. ఆడ బండి పెట్టి ఇట్లకెళ్ళి కూడా రావచ్చు. ఇది మెయిన్.
లోపలికి ఎంట్రన్స్. కోతులు కూడా బాగానే ఉన్నాయి ఇలా. లోపలికి ఎంట్రీ కాగానే ఇట్లా ఉంటుంది. గాలి అయితే బాగా వస్తుంది. పా గాలి అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. చూపిస్తా, ఒక రెండు నిమిషాలు కూర్చొని చూపిస్తా. ఫ్రెండ్స్ గుంజుకచ్చుకునే వెళ్దాం.
<laughs> ఆ, లడ్డు లడ్డు
తింటానుగా పులిహోరనా
కనిపించ కూడా కనిపించలేదు. అది లడ్డు ఉన్నట్టుంది.
లడ్డా పులిహోరనా?
అది రవ్వ కేసరు.
గుంజుకాచుకున్నది కొనుక్కుంటే. గుంజుకాచుకున్నావా ఇచ్చిరా?
<laughs>
చించాంగ్. ఇది పిల్లతల్లి ఫ్రెండ్స్ కదా.
ఆ,
గాలి అయితే బీభత్సంగా వస్తుంది కానీ
ఓ ఫుల్ గాలి వస్తుంది.
గాలి వానలో వాన నీటిలో. ఎంట్రన్స్ ఫ్రెండ్స్ టెంపుల్. ఆ టెంపుల్ కాడికి పోదాం. మళ్ళా సేమ్ టెంపుల్ అక్కడ ఒక టెంపుల్ ఉంది, అది చూద్దాం. ఇక్కడ గంట ఉంది ముంగట, ఈ గంట కూడా చూద్దాం. ఇప్పుడు ఆడికి పోదాం మనం ఫస్ట్. ఆడికి పోయి గంట మోగించేద్దాం. ఇవన్నీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తిరుగుదాం, ఒక్కొక్కటి ఏమేమి ఉంది అన్నీ చూపిస్తాను. దా
గంట కొట్టనికే పోతుండ్రు ఫ్రెండ్స్.
నువ్వేమన్నావు?
బరువు ఉందా?
అష్టలక్ష్మి టెంపుల్ ఫ్రెండ్స్, అష్టలక్ష్మి మొత్తం అందరు ఉంటారు ఇక ఈడ. సంతాన లక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, లాస్ట్కి వస్తే వీరలక్ష్మి. మనం ఇక్కడికి పోయినాం ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి. ఇప్పుడు ఈ టెంపుల్ పోదాం, ఓకేనా? ముంగట కూడా ఈ టెంపుల్ ముంగట కూడా గజస్తంభం ఉంది. ఈ టెంపుల్ ఏందనేది చూద్దాం. ఇప్పుడు పక్కకు పోతే ప్రసాదం ఇట్లా ఉంటుంది, లడ్డు ఒకటి ఒకటి. పద్మావతి దేవి ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చుందాం. మళ్ళీ అటు లాస్ట్కు సెంటర్లో Venkateswara Swamy, right side Padmavathi Devi, left side పోవాలి. చూద్దాం. ఒక పులిహోర ప్యాకెట్ ముప్పై రూపాయలు ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, ఒకటి తిందాం, ఒకటి ఇంటికి తీసుకుపోవాలా. థర్టీ రూపీస్ అట. ఏమంది ఇక్కడ ఉంది చూడండి, లడ్డు ముప్పై, పులిహోర ముప్పై, రవా కేసరి ముప్పై, అంతే కదా. ఇది రవా కేసరి ఫ్రెండ్స్, ఇది కూడా ముప్పై అన్నట. ఏది కొన్నా ముప్పై పట్టుకో. ఓకే ఫ్రెండ్స్ వెళ్దాం. ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ.
బీభత్సమైన గాలి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న టెంపుల్ ఉన్నాయి. ఈ టెంపుల్ చూపిస్తా చూడండి. ఫైనల్గా మనం ఆ టెంపుల్ పోవాలి లాస్ట్కి. రాధాకృష్ణ టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. రాధాకృష్ణ టెంపుల్. అబ్బా, సీతారామస్వామి. నెక్స్ట్ టెంపుల్స్ అవి చిన్న చిన్న టెంపుల్స్. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి అట. గాలైతే బీభత్సంగా వస్తుంది. దుర్గాదేవి. ఈ లోపల ఏముంది ఫ్రెండ్స్? ఇక్కడ పూజలు గిట్ల అవుతాయి. పూజలు గిట్ల అవుతాయి ఇక్కడ. హోమాలు చేస్తారు కదా ఇక్కడ, హోమాలు.
ఉమ్.
ఈ గుడిసె మంచిగా ఉంది ఫ్రెండ్స్.
ఉమ్.
ఇట్లాంటి గుడిసె మా ఇంటికాడ ఒకటి వేసుకోవాలా. ఇంటికాడ ఇట్లాంటి గుడిసె ఒకటి వేసుకోవాలా, బాగుంది ఈ గుడిసె. ఫైనల్ టెంపుల్ వచ్చేసినాం. ఫైనల్ టెంపుల్ నాకు తెలిసి శివుని టెంపుల్ అయి అయి ఉంటుంది, అంతేనా? ఫైనల్ టెంపుల్ శివుని టెంపుల్. నంది ఉన్నాడంటే శివుడే ఇక.
ఫైనల్ చివరి ఘట్టం ఇగో ఇక్కడికి. ఆహా, అంగారక్, చంద్ర, వీళ్ళందరు దేవుళ్ళు. ఏమంటారే,
శని శని
తొమ్మిది నవగ్రహాలు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కింద పేర్లు, కొన్ని పేర్లు ఖరాబ్ అయిపోయినాయి. శుక్ర, చంద్ర, మూన్, అంగారక, రాహు, శని. ఇది శని, కేతువు, ఏది గురు, ఇది కాదు, ఇది ఏమంటారు ఫ్రెండ్స్ కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. పేరుంది పేరు. ఇది ఒక్కటి శుక్ర, ఈ ఒక్క పేరు కనబడుతుంది. తొమ్మిది తొమ్మిది నవగ్రహాల పేర్లు కదా నీకు.
రాహు కేతువు.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి వెనుక వ్యూ ఎట్లున్నా, కిరాకున్నది వ్యూ. ఇదంతా పార్కే. ఇప్పుడు మనం మూడు టెంపుల్ తిరిగినా ఫ్రెండ్స్. ఈ లాస్ట్కి వచ్చి శివుంది, మధ్యలో ఏమో వెంకటేశ్వరుంది, అక్కడ సైడ్ ఏమో పద్మావతి దేవి. మూడు టెంపుల్, మూడు గజస్తంభాలు అన్నీ ఒక దగ్గరనే ఉన్నాయి. ఒకసారి వ్యూ చూపిస్తా బ్యాక్ సైడ్ నుంచి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నార్మల్గా లేదు ఇక్కడ, బాగుంది. ఇదంతా వ్యూ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ టెంపుల్కి వస్తే వ్యూ. కానీ మామూలుగా లేదు. హైదరాబాద్ చివరికి వస్తే ఇట్లా ఉంటుంది.
రండి, టైం ఉన్నప్పుడు ఇట్లా రావాలా. హైదరాబాద్లో ఉండి పొల్యూషన్లో ఎన్ని రోజులు ఉంటారు, అప్పుడప్పుడు ఇట్లా బయటికి రావాలా. సంఘి టెంపుల్కి వస్తే మంచిగా మజా వస్తుంది. గాలి ఇక్కడ ఎట్లా వస్తుంది గాలి.
మస్తు గాలి వస్తుంది.
ఇప్పటిదాకా దేవునికి మొక్కుకున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక అందుకే ఇప్పుడు వ్యూలో మిమ్మల్ని ఇప్పుడు అసలైనది స్టార్ట్. మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఒక్కటే గాలి వస్తుంది అప్పటి నుంచి. అది ఏం రోడే కాదు, లోపల కట్టున్నది. చూడండి ఫ్రెండ్స్ వ్యూ, మామూలు వ్యూ కాదు ఇది, నార్మల్ లేదు. ఎంజాయ్ చేయండి చూసి.
కానీ పైకి మంచిగానే కట్టింది కదా మొత్తం.
పెద్ద గుట్ట ఇది, కొండ, కొండ మీద సంఘి టెంపుల్.
ఆ. ఉమ్.
ఇప్పుడు చూపిస్తారు ఆరిగా. మొత్తానికైతే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాతనే షూటింగ్లు స్టార్ట్ చేసినాం. ఇంకొంచెం మంచిగా చూపిద్దామని చెప్పి కిందికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కిందికి వెళ్ళే ముందు చూపిద్దామని చెప్పి వచ్చినాం. ఇట్లాంటి గుడిసె ఒకటి ఇంటికాడ వేసుకోవాలా, తాటిమట్టల గుడిసె బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టెంపుల్లే ఇక, మూడు టెంపుల్.
అబ్బో.
ఏంటి
పోతున్నాను బాబు.
నువ్వు దాన్ని ఎందుకు చూస్తావు? నువ్వు దాన్ని చూస్తే అట్లే చేస్తుంది అది, అట్లే చేస్తుంది. మరి దాన్ని చూస్తే వాటిని ఏమనద్దు, మనల్ని ఏమనేయద్దు. అర్థమైందా? టాటా బాయ్ బాయ్. మస్తుంది కానీ ఆహ్లాదకరమైన ఏమంటారు, ఆహ్లాదకరమైన వాతావరణం ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉంది. గాలి, ఈ వెదరు, చల్లదనం మంచిగా ఉంది. కానీ ఇదే సంగీత్ టెంపుల్ మంచిగా ఉంది. ఆ కొండ ఎంత వ్యూలా అంటే అట్లా వస్తుంది సంగీత్ టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, ఇక కిందికి వెళ్తున్నాం. మన బండి అయితే ఇక్కడ పెట్టినాం. అది కనబడుతుంది కదా, పచ్చ కలర్, పచ్చది మెరుతుంది కదా ప్లేటు, అదే మనది. ఒకసారి మీకు ఇక్కడ వ్యూ చూపిస్తా చూడండి పైనుంచి. కొండ మించి వెళ్ళి మస్తు అంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అబ్బా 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 టెంపుల్ ఇక పైనుంచి చూస్తే ఇట్లుంటుంది, కింద ఇట్లా ఉంటుంది ఇక్కడ నుంచి చూస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే టెంపుల్ ఇట్లుంటుంది.
ఇక్కడికి వస్తే జాగ్రత్త ఉన్నాను ఫ్రెండ్స్, ఈ కోతులు మొత్తం ఎలిమెంట్లను గిలిమెంట్లు అన్నిటిని ఖతం చేస్తున్నాయి. కానీ
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇక కిందికి వెళ్తున్నాం వెళ్తున్నాం ఫ్రెండ్స్. గాలి అయితే బీభత్సంగా వస్తుంది, గాలే బాలే గాలి వస్తుంది. కిందికి పోయేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది కిందికి పోయేటప్పుడు. కిందికి పోయేటప్పుడు ఇట్లుంటుంది. ఈ కొండ ఎక్కి దిగేటప్పుడు ఎక్కేటప్పుడు మస్తు అనిపిస్తుంది, ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా మజా వస్తుంది, మజా మజా వస్తుంది, మజా లిమ్కా మజా మెరిండా అన్నీ వస్తాయి. కిందికి వచ్చినాం నైన్ వాళ్ళు ఇట్లా నాలక్క బండి నడుపుకుంటా పైకి పోతారు. అయిపోయింది ఫ్రెండ్స్, కిందికి వచ్చేసినాం, చేసినాం కిందికి. ఇంకెక్కువ శాతం అయిన వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారు. ఇగో వీళ్ళ లెక్క వెనక వీళ్ళు పోతారు కదా, ఇగో వీళ్ళ లెక్క. అబ్బా
బయటకు వచ్చేసినాం.
కిందికి వచ్చినాం, కిందికి కొండ నుంచి కిందికి దిగినాం, గుట్ట నుంచి కిందికి దిగినాం. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. మొన్న వచ్చినప్పుడు అయితే మొత్తం అట్లా వచ్చినాం, ఇట్లా మరిపోయినాం. ఇక అప్పుడు వీడియో తీసినాం కానీ ఇక మాకు పెట్టబుద్ధి కాలే. అందుకే ఇప్పుడు మళ్ళీ వచ్చి మంచిగా అంత దర్శనం అంత మంచిగా చేసుకున్న తర్వాత ఇలా వీడియో పెడుతున్నాం.
అంటే గుడి క్లోజ్ అయింది అప్పుడు మేము వచ్చేసరికి.
ఓకే ఫ్రెండ్స్, రైట్ అయిపోయింది గింత. ఇక రోడ్డుకి వెళ్ళాం మనం. మీరు కూడా రారు ఎప్పుడన్నా వచ్చినప్పుడు.
చాలా బాగుంటది ఫ్రెండ్స్.
ఇక్కడ కిందకి వచ్చిన వాళ్ళ గాలి తక్కువైంది, పైన మస్తు గాలి, మజా వస్తుంది మీకు ఉబ్బరియకుండా.
ఫుల్ గాలి.
ఓకే ఫ్రెండ్స్, కథం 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 ఎగ్జిట్ లెక్క వచ్చేసినాం. మీరంతా ఎంజాయ్ చేసి అనుకుంటాను అనుకుంటున్నా. లైక్ చేసి ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ జామకాయల గ్యాంబ్లింగ్ జరుగుతుంది ఇక్కడ. ఆమె ఏదో ముసలామె.
లేదు.
Right friends.